తెల్లవారి 6 గంటలకు ఫ్రెండ్ సురేష్ అతనికి ఫోన్ చేశాడు గాబరాగా. డాక్టర్ అంబిక రాత్రి ప్రాణం తీసుకోబోతే నేను మా ఆవిడ ఆపాం, నువ్వు వెంటనే రా అంటూ ఫోన్లో చెప్పేసరికి ఎక్కడికో వెళ్లాలనుకుని ఉదయమే లేచి తయారవుతున్న జయరాం ఫ్రెండ్ ఫోన్ చేయగానే అక్కడికి వెళ్లడం మానుకుని సురేష్ ఇంటికి గాబరాగా పరిగెత్తాడు. అంబిక అతను వెళ్లేసరికి గదిలో ఏడుస్తూ పడుకుంది. నీల ఆమెను ఓదారుస్తుంది. జయరాం వెళ్ళగానే సురేష్ ఎదురొచ్చి చెప్పాడు. అంబిక హాస్పిటల్కి వెళ్ళొస్తుంటే నలుగురు నాలుగు విధాలుగా అని నవ్వుకుంటున్నారని నీలతో చెప్పి బాధపడ్డం మామూలైపోయింది అని, ఆ రోజు ఎవరో అంబిక హాస్పిటల్ నుండి ఇంటికొస్తుంటే ఆమెకు వినిపించేటట్టుగా అన్నారని, జయరాం అని అతనితో ఈ డాక్టర్ లేచి వెళ్ళిపోయింది అని చెప్పుకుని నవ్వుకుంటుంటే విని భరించే శక్తి లేక ఆమె ఇంటికొచ్చి ఆ రాత్రి ఏడుస్తూ చివరికి చచ్చిపోవాలని నిశ్చయించుకుని ఆత్మహత్యా ప్రయత్నం చేస్తే తన భార్యకి అనుమానం వచ్చి తలుపు తట్టి తీయకపోతే తనని లేపింది అని, తలుపులు తీసుకుని వెళితే ఇంకేంటి కాస్తలో ఆమె ప్రాణం పోయేది అంటూ వివరంగా చెప్తుంటే జయరాం నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. నిద్రలోంచి లేచి నడిచినట్టుగా మెల్లగా ఆమె గదిలోకి వెళ్ళాడు. అతన్ని చూసి నీల యువతలకొచ్చేసింది. అంబిక మంచం మీద బోర్లా పడుకుని ఏడుస్తుంటే ఏమనాలో తోచలేదు. అలా క్షణంసేపు నిలబడి మెల్లగా పిలిచాడు. అంబిక. అతని స్వరం అతనికే వింతగా గమ్మత్తుగా అనిపించింది. అతనికి ఊహ తెలిసిన దగ్గర నుండి అలా మెత్తగా మృదువుగా ఎవరినీ పిలవలేదు. అది అతనికి మొదటిసారి అలా పిలవడం. ఆమె మాట్లాడలేదు. దగ్గరగా వెళ్ళి ఆమె భుజంపై చేయి వేసి మృదువుగా పిలిచాడు. అతని చేతిని తీసేసి మంచం మీద నుండి లేచి నిలబడింది, పైట చెంగుతో కళ్ళు తుడుచుకుంటూ. సురేష్ నాకంతా చెప్పాడు. ఇంత చదువుకున్న మీరు కూడా అందరి ఆడపిల్లలాగే పిరికిగా ప్రవర్తించడం నాకు నచ్చలేదు అన్నాడు. ఆమె అతని వైపు తిరగలేదు. మీ ప్రవర్తన నాకు నచ్చలేదు. మీరెంతో ధైర్యవంతులు అనుకున్నాను, ఎంత పిరికివారు అనుకోలేదు అంది. నేను పిరికివాణ్ణా అడిగాడు. కాకపోతే మీరు నాకు చెప్పిందేమిటి, చేసిందేమిటి? మీరు నిజంగా ధైర్యవంతులైతే నన్ను మీ ఇంటికే తీసుకెళ్ళుండేవారు. ఇక్కడ ఎందుకు కట్టే పెడతారు? దీనివల్ల నేను ఎన్ని అవమానాలకి గురయ్యానో తెలుసా అంది గిర్రున ఇటు తిరిగి అతని వైపు చూస్తూ. అతను వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు. మెల్లగా అన్నాడు. నిన్ను మా ఇంటికి తీసుకువెళ్ళడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ అంటూ ఆగాడు. ఏంటో సరిగ్గా చెప్పండి అంది. అంబిక ముఖం పీక్కుపోయి ఎలా పడితే అలా ఉంది. మనిషి నీరసంగా ఎలాగో ఉంది. తను అంతకుముందు చూసిన అంబికకు ఈ అంబికకు చాలా తేడా ఉందనిపిస్తోంది. అంతగా మారిపోయింది అనుకున్నాడు. నిన్ను ఇంటికి తీసుకువెళితే మా అమ్మా నాన్నగారులు ఏమనుకుంటారు? ఏమేననుకుంటే నాకు బాగుండదు అన్నాడు మెల్లగా.
ఊళ్ళో వాళ్ళందరూ అలా అనుకుంటుంటే మీకు బాగుందా? సూటిగా ప్రశ్నించింది. నిజమే, బాగోలేదు. కానీ నన్ను ఏం చేయమంటావో చెప్పు. నువ్వు ఎలా చేయమంటే అలా చేస్తాను అన్నాడు మెల్లగా. నిజంగా అంటున్నారా ఆ మాటలు? నిజంగానే. నాకు రెండు మాటలు చెప్పడం చేత కాదు. చెప్పు, నువ్వు ఎలా చేయమంటే అలాగే చేస్తాను అన్నాడు. అయితే నేను చెప్పినట్టు వింటారా? నేను చెప్పినట్టు చేసి అందరి నోళ్లు మూయిస్తారా? తప్పకుండా, ఏంటో చెప్పు అన్నాడు. ఈసారి అతని ముఖంలో హుషారు, కళ్ళల్లో కాంతి వచ్చాయి. నన్ను పెళ్లి చేసుకుని మీ భార్యగా మీ ఇంటికి గౌరవంగా తీసుకువెళ్ళండి. అప్పుడు అందరి నోళ్లు మూతపడతాయి. మన పెళ్ళైపోతే మనల్ని ఎవరూ హేళన చేయలేరు అంది ఆవేశంగా. ఆ మాట విన్నంతలోనే అతని ముఖం ఒక్కసారి గంభీరంగా మారిపోయింది. క్షమించాలి, ఆ పని మాత్రం నేను చేయలేను. నా పెళ్లి నా ఇష్టం కాదు అన్నాడు ఖచ్చితంగా చెప్పేస్తూ. అంతే, అంబిక ముఖం కోపంతో ఎర్రబడిపోయింది. తీక్షణంగా చూస్తూ సూటిగా అడిగేసింది. ఇదా మీ ధైర్యం? ఇంకా ఏమో అనుకున్నాను. సాయం చేయమని మిమ్మల్ని కోరాను. ఇంత పిరికివారనుకోలేదు. మీతో కలిసి ఎప్పుడైతే ఆ గుమ్మం దాటొచ్చానో నా జీవితాన్ని మరో విధంగా నా చేతులారా నాశనం చేసుకున్నానని బాధపడుతున్నాను. ఇల్లు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని లాగితే ప్రయోజనం లేదు. అలాగే ఇప్పుడు నేను విచారించినా లాభం లేదు. నా తొందరపాటుకి, నా తెలివి తక్కువతనానికి పరిష్కార మార్గం ఒకటే అంది ఆవేశంగా. ఏంటి అన్నట్టు చూశాడు. ఆడపిల్లకి పరువు పోయిన తర్వాత బ్రతికే లేదు. నా ఈ జీవితాన్ని ఇంతటితో ఆపేయడం ఒక మార్గం, లేదా అన్ని అవమానాల్ని సహించి చివరకు కృష్ణమౌళి ఇంటికే వెళ్ళిపోవడం రెండో మార్గం. అంతే, ఏదో ఒకటి నేను చెయ్యాలి, తప్పదు అంది. ఆ మాటలు అతన్ని హేళన చేసి ఎత్తి పొడిచినట్టుగా అనిపించాయి. అతన్ని ఆమె పిరికివాడిగా జమకట్టిందని ఆవేశంతో ఊగిపోయాడు. ఆమె ప్రాణం తీసుకుంటే కారకుడు తానవుతాడు. అందరి దృష్టిలో తను ఒక మోసగాడుగా అనుకుంటారు. కృష్ణమౌళి అంటే తనకి చిన్నప్పటినుంచి అసలు పడదు. అతని ఇంట్లోంచి ధైర్యంగా తీసుకొచ్చిన అంబికను కృష్ణమౌళికి ఓడిపోయినట్టుగా తిరిగి తనే పంపించేసినట్టు అనుకుంటారంతా. అది తనకి మరీ పెద్ద అవమానం. క్షణంసేపు ఆలోచనలతో సతమతమైపోయాడు. అతని బుర్ర గిరున తిరగసాగింది. ఇప్పుడేం చేయాలి? అంబిక విషయంలో తను ఓడిపోయి కృష్ణమౌళి ముందు తల వంచడమా? వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు. అతని మనసులో కోపం కట్టలు తెంచుకుంది. అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి? అప్రయత్నంగా అతను అంబిక వైపు చూశాడు. మొట్టమొదటిసారిగా అతని మనసులో తీయని రాగం పలికినట్టయింది. ఆమె అందచందాలు టీవీ చూస్తూ క్షణంసేపు అలా ఉండిపోయాడు. అంబిక ముస్తాబైనా అవ్వకపోయినా అందం మాత్రం మీగడ తరకలా చిక్కగా చక్కగా ఉంటుందామె. అతని గుండెల్లో చిరుగంటలు మ్రోగాయి. పురుష సహజమైన తీయని భావాలు మొట్టమొదటిసారిగా అతనిలో తలెత్తనారంభించాయి.
అంబిక మృదువుగా పిలిచాడు. ఆమె వెనుతిరిగి చూడలేదు. అటు తిరిగి నిలబడింది. దగ్గరగా వెళ్ళి ఆమె భుజాలపై రెండు చేతులు వేసి అంబిక అన్నాడు ఈసారి చిన్నగా నవ్వుతూ. అతని చేతుల్ని తోసేయడానికి ప్రయత్నించింది. ఆమె ప్రయత్నం సాగనివ్వలేదు. ఆమె భుజాల చుట్టూ చేయి వేసి తన వైపుకి తిప్పుకున్నాడు. అంబిక క్షణంసేపు అలా చూస్తూ ఉండిపోయింది. అతనిలో మార్పొచ్చిందా, నిజమా కలా అన్నట్టు. ఏంటంత ఆశ్చర్యంగా చూస్తున్నావు? చిరునవ్వుతో అడిగాడు. ఆమె అనుమానం ఇంకా పోలేదు. ఇంకా అలాగే చూడసాగింది. నువ్వు కోరుకున్నట్టే నిన్ను నా అర్ధాంగిని చేసుకుని మా ఇంటికి తీసుకుని వెళతాను అన్నాడు. నిజమా? అడిగింది ఆశ్చర్యంగా. నిజంగానే. నా మాట అబద్ధమైతే సురేష్ ఎదురుగా, అతని భార్య ఎదురుగా చెప్తాను. వాళ్లే మన పెళ్లికి సాక్షులు అన్నాడు. అంబిక ముఖం సంతోషంతో వెలిగిపోయింది. సురేష్ నీలులని పిలిచి చెప్పాడు. వాళ్ళు అతని నిర్ణయానికి మనసారా సంతోషించి అప్పటికప్పుడు దేవుడి పటం ముందు అంబిక మెడలో జయరాం చేత మూడు ముళ్ళు వేయించేశారు. వాళ్ళు ఎలా చెప్తే అలా చేశాడు జయరాం. అంబిక మౌనంగా ఉండిపోయింది. సురేష్ నీలల సాక్ష్యంతో అప్పటికప్పుడు దేవుడి పటం దగ్గర జయరాం అంబికల పెళ్లి జరిగిపోయింది. సురేష్ సలహా ప్రకారం జయరాం అంబికను తీసుకుని ఇంటికి బయలుదేరాడు. జయరాం కారు డ్రైవ్ చేస్తున్నాడే గాని మనసంతా అదోలా అయిపోసాగింది. అంబికను ఇలా చెప్పా చేయకుండా పెళ్లి చేసుకుని తీసుకువెళితే తండ్రికి కోపం వస్తుందని తెలుసు. తల్లి ఏమందు కానీ బాధపడుతుంది. ఒక్కగానొక్క కొడుకు పెళ్లి తన చేతుల మీద జరగలేదని. ఇంద్రసేన సరే సరే మండిపడిపోతుంది. ఇంతమంది ఎదుట నిలబడి తను ఏమని సమాధానం చెప్పాలని ఆలోచించసాగాడు. కారు తిన్నగా పోర్టికోలో ఆగింది. అంబిక ఏమీ భయపడలేదు. మొండి ధైర్యంతో అతని వైపు చూసింది. జయరాం ఆమె ముఖంలో భావాలు సరిగ్గా గమనించలేదు. అతని కంగారులో అతనున్నాడు. ఆమెను ఉండమని తను లోపలికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి గణేష్ రావు గారు ఇంటి వద్ద లేరు. పనుండి ఎక్కడికో వెళ్లారు. ఇంద్రసేన ఎవరో ఫ్రెండింటికి వెళ్ళింది. సుభద్రమ్మ ఉంది ఇంట్లో. తిన్నగా తల్లి దగ్గరకు వెళ్ళి అమ్మా మెల్లగా పిలిచాడు. చేస్తున్న పని వదిలి ఇటు కొడుకు వైపు చూసిందావిడ. ఏంటి బాబు పిలిచావా? అడిగింది. అతను తల ఊపాడు. అమ్మా, మీకు తెలియకుండా ఒక పని చేశాను. దానికి నువ్వు నాన్నగారు నన్ను క్షమించాలి అన్నాడు మెల్లగా. ఏంటి బాబు, ఏం చేశావు? అంత క్షమించరాని తప్పు చేశావా? అడిగింది ఆవిడ కొడుకు భుజం పట్టి ఊపుతూ. అవునన్నట్టు తల ఊపాడు. జరిగిందంతా ఆవిడకు వివరంగా చెప్తూ, నేను ఆ అమ్మాయిని అనుకోకుండా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అందుకు నువ్వు నాన్నగారు ఏమంటారో అంటూ చెప్పడం ఆపేశాడు. సుభద్రమ్మ తల గిర్రున తిరిగిపోయింది. కొడుకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడని తెలిస్తే ఆయన ఊరుకుంటారా? కోపంతో చిందులు తొక్కరు. ఆయనకెలా నచ్చ చెప్పడం అని ఆలోచిస్తూ, ఇంతకు ఆ అమ్మాయి ఎక్కడుంది? అడిగింది ఆవిడ. కారులో ఉంది. లోపలికి తీసుకురా. ఆవిడకు కొడుకు పెళ్లి చేసి తీసుకొచ్చింది డాక్టర్ అంబిక అని తెలీదు. జయరాం భార్యను లోపలికి తీసుకురావడానికి అవతలకు వెళ్ళాడు. సుభద్రమ్మకి మతిపోయినట్లుగా అనిపించసాగింది.
వాడి పెళ్లి జరిగిందా అనుకుని బాధపడసాగింది. జయరాం భార్యతో లోపలకు అడుగు పెట్టాడు. సుభద్రమ్మ ఆలోచనలాపి అటువైపు చూసింది. అంబిక ఆవిడ్ని చూసి చిన్నగా నవ్వి తల తిప్పి భర్త వైపు చూసింది. ఇద్దరూ వెళ్ళి ఆవిడ కాళ్ళకి నమస్కరించారు. సుభద్రమ్మ అంబికను చూస్తూనే క్షణంసేపు అలా ఉండిపోయింది. కలకాదు కదా, డాక్టర్ అంబిక తన కోళ్ళయింది. ఎలా? ఆవిడ ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయింది. పొంగిపోతూ కొడుకుని కోడల్ని మనసారా ఆశీర్వదించింది. కొడుకుని కోడల్ని మేడ మీదకు వెళ్ళమని చెప్పి సుభద్రమ్మ ఆలోచనల్లో పడింది. తనకు నచ్చిన అమ్మాయినే కోడల్ని చేశాడా దేవుడు. తనకు ఇష్టం సరే, ఆయనొచ్చి ఏమంటారో, ఆ అమ్మాయిని ఎన్ని మాటలంటారో, కొడుకుని ఎన్ని చివాట్లు వేస్తారో. ఇక ఆయన వచ్చేస్తారు. ఇందు కూడా తండ్రితో కలిసి ఏం గొడవ పెడుతుందో. తండ్రి పిల్లలు ఇద్దరి మనస్తత్వాలు ఒకటే. జయరాంలో ఏదో మార్పు వచ్చింది. కొడుకులో మార్పు ఆ అమ్మాయి తీసుకొచ్చిందా? అలా మారాలనే నేను కోరుకునేది. ఇప్పుడు భర్తకి తను ఏమని చెప్పాలి? ఆయన ఇంటికొస్తే ఇల్లు రణరంగం అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఆయనకి ఎలా నచ్చజెప్పాలి? ఆయన్ని శాంతపరచడం ఎలా? సుభద్రమ్మ భయపడసాగింది. గణేశ్రావు గారు గంట తర్వాత ఇంటికొచ్చారు. జయరాం, అంబిక మేడ మీద ఉన్నారు. ఆయన వస్తే ఏం గొడవ పెడతారో అని జయరాం మనసులో తండ్రికి తెలియకుండా పెళ్లి చేసుకున్నాను అని బాధపడసాగాడు. అంబిక మాత్రం సంతోషంగా ఉంది. కారణం తన కథంతో పెళ్లి జరిగిపోయింది అని కాదు. ఎవరైతే తన తల్లిని చిన్నచూపు చూశారో ఆ ఇంట్లోనే తను అడుగుపెట్టి దెబ్బతీయడానికి సిద్ధంగా ఉంది. ఇక ఆ ఇంటిలో ఒకరి మాట ఒకరికి పడకుండా చేయడానికి నిశ్చయించుకుంది. అది మొదలు ఇల్లు రణరంగంగా మారిపోతుంది. మారిపోతుంది ఏమిటి, తను మార్చేస్తుంది. అలా అంబిక మనసులో గర్వంగా నవ్వుకుంది. సుభద్రమ్మ భర్తకు ఈ విషయం ఎలా చెప్పాలా అని మనసులో తర్జన భర్జన పడసాగింది. అయినా చెప్పక తప్పదు. ఎలా చెప్పాలో ఏంటో, చెబితే ఏమంటారో. ఆవిడ ఏమైతే అయ్యింది అని ధైర్యం చేసి భర్తకు మెల్లగా నచ్చజెప్పినట్టుగా అసలు విషయం చెప్పేసింది. గణేశ్రావు గారు ఆవిడ చెప్పిన మాట వినగానే మొదట నిర్ఘాంతపోయినట్టుగా అలా ఉండిపోయారు. తన కొడుకు జయరాం తనకు తెలియకుండా పెళ్లి చేసేసుకున్నాడా? ఏ విషయం తనకు చెప్పకుండా ఎప్పుడూ చేయనివాడు ఈ రోజంత పనిచేశాడా? ఆయనకి కోపం ముంచుకొచ్చింది. ఇక తన పెద్దరికం ఏముంది? ఆ వచ్చిన కోడలు తనకి గౌరవం ఇస్తుందా? ఆయనకి మతిపోయినట్టయింది. సుభద్రమ్మ అలా చెబుతూనే ఉంది. కృష్ణమౌళి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడట. ఆ అమ్మాయికి ఇష్టం లేక మన అబ్బాయిని కోరి ఇష్టపడి పెళ్లి చేసుకుని ఆ ఇంట్లో నుండి పారిపోయి వచ్చేసింది అంటూ ఆవిడలా చెబుతూనే ఉంది. అంతే, ఆయన ఆలోచనలు టక్కున ఆగిపోయాయి. పై పైకి పొంగుకొస్తోన్న కోపం మెల్లమెల్లగా తగ్గిపోనారంభించింది. ఆయన కళ్ళు అదో విధంగా అయ్యాయి. ఊహించని సంఘటన మనిషికి ఎదురైతే కలిగిన ఆనందం, ఆశ్చర్యం కళ్ళల్లో కదలసాగింది. కనుబొమ్మలు ఆశ్చర్యంగా పైకి లేచాయి. ఏంటి, ఆ అమ్మాయి ఆ కృష్ణగాడిని కాదని మన అబ్బాయిని కోరి చేసుకుని మన ఇంటికొచ్చేసిందా? ఆయన ఎడం చెయ్యి గర్వంగా మీసాల మీదకు వెళ్ళింది.
జయరాం తన కొడుకు అనిపించుకున్నాడు. తను కృష్ణగాడి మీద దెబ్బతీసినట్లయింది. ఆ అమ్మాయి వాణ్ణి కాదని వచ్చేసింది అంటే ఆస్తిలో, అంతస్తులో, అందంలో, గుణంలో ఆ కృష్ణగాడి కంటే జయరాం గొప్పవాడనే కదా. ఆయనకి చాలా సంతోషంగా అనిపించింది. సుభద్ర, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ కృష్ణగాడి మీద దెబ్బతీసినట్టయింది. దాంతో వాడి రోగం చప్పున కుదిరిపోయినట్టయింది. వాడికి ఇప్పుడు అర్థమవుతుంది. నాలుగు డబ్బులు గడించగానే గొప్పవాణ్ణి అయిపోయాననుకున్నాడు ఇన్నాళ్ళు. ఈ అమ్మాయి వాడికి తగినట్టు చేసింది. నాకు చాలా ఆనందంగా తృప్తిగా ఉంది. ఏడివాణ్ణి ఇలా పిలు, అమ్మాయి ఎక్కడా? ఆయనలో సంతోషం పొంగి పొర్లుతోంది. సుభద్రమ్మ భర్త వైపు విడ్డూరంగా చూసింది. ఆయనకు చెప్పకుండా కొడుకు పెళ్లి చేసుకునొస్తే ఎంత గొడవ జరుగుతుందో, ఆ అమ్మాయి ఏమనుకుంటుందో అని జడుస్తుంటే ఈయన ఆలోచనలు మరో దారి పట్టాయి. ఎంతసేపు ఈయనకి ఈ కుళ్ళు ఆలోచనలే గాని మంచి ఆలోచనలు ఎప్పుడూ రావు. ఆ కృష్ణ మీద దెబ్బతీశాననే ఆయన సంబరం, అంతేకాని చెల్లెలు కొడుకు అన్న కనికరం మమకారం లేవు ఈయనకు అనుకుంది మనసులో కోపంగా. జయరాం భార్యతో మేడదిగొచ్చాడు మెల్లగా. అంబిక మామగారి వైపు రెప్పవాల్చకుండా క్షణంసేపు అలాగే చూసింది. ఆయన ముఖంలో భావాలు జాగ్రత్తగా గమనించడానికి ప్రయత్నిస్తూ. కొడుకుని చూడగానే శభాష్ అంటూ మెచ్చుకున్నారు. ఆ కృష్ణగాడికి తగినట్టు చేసి వాడి గర్వం అణిచారు. నాకీరోజు చాలా ఆనందంగా ఉంది అంటూ కొడుకుని తెగ పొగిడేశారు. సుభద్రమ్మ నిశ్చేష్టురాలై అలా నిలబడిపోయింది. చెయ్యెత్తు పొడవు ఈ తండ్రి కొడుకులున్నారు. మనుషుల్లో గడుసుతనాలే తప్ప బుర్రలో తెలివితేటలు మాత్రం సున్నాయే. నన్ను వీళ్ళు సునాయాసంగా నమ్మేశారు. ఇక ముందు జరగబోయేది వీళ్ళు గ్రహించుకోవడం లేదు. కృష్ణమౌళి మీద దెబ్బతీశామనే సంబరపడిపోతున్నారు కానీ తను ఎవరో ఏంటో, ఈ పెళ్లి తను ఎందుకు చేసుకుందో, ఈ ఇంట్లోకి ఎందుకు ప్రవేశించిందో, ఇల్లు ఇక ముందు ఎలా మారి ఎలా అవుతుందో గ్రహించుకోలేకపోతున్నారు పాపం ఈ తండ్రి కొడుకులు. గూఢచారిణిగా తను ఈ ఇంట్లో ప్రవేశించింది. అందరి ఆటా కట్టు. అంబిక మనసులో గర్వంగా నవ్వుకుంది. జయరాం అంబిక ఆయనకి నమస్కరించి దీవెనలు అందుకున్నారు. గణేశ్రావు క్షణంసేపు ఆలోచించి భార్య వైపు తిరిగి అన్నారు. మనకి ఒక్కగానొక్క కొడుకు. వాడిలా మనకి తెలియకుండా పెళ్లి చేసుకోవడం మనకి బాధగా అనిపిస్తుంది. అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను. మన జయ పెళ్లి ఇలా కాకుండా ఎంతో ఘనంగా మన చేతుల మీద చెయ్యాలని అనుకుంటున్నాను. 2 రోజుల్లో 10 మంది పెద్దలెదురుగా దర్జాగా వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తాను. సుభద్రమ్మ ఆ మాటలు వినగానే ఆవిడ కూడా మనసారా సంతోషించింది. ఇంద్రసేన ఫ్రెండింటి నుంచి రాగానే అన్నయ్య అంబికలను జంటగా చూసింది. ఆమెకు మతిపోయి నోట మాట రాలేదు. అంబిక ఆమె వైపు నిర్లక్ష్యంగా చూసి అదోలా నవ్వింది. ఆ నవ్వు ఆమెను హేళన చేస్తున్నట్టుగా అనిపించింది. పైకి ఏమీ అనలేకపోయినా తండ్రి కూడా ఆమెను మెచ్చుకోవడం ఇంద్రసేన సహించలేకపోయింది. తనకి తెలియకుండా అన్నగారిని పల్టీ కొట్టించి వలలో పడేసి పెళ్లి చేసుకుని దర్జాగా ఇంటికొస్తుందా, చెప్తా చెప్తా ఈ ఇందు అంటే ఏంటో అనుకుంది. కొద్ది రోజుల్లో తెలుస్తుంది తన సంగతి ఈవిడి గారికి. ఇంద్రసేన మనసులో కోపంగా అనుకోసాగింది. నువ్వు ఎంత కొరకరా చూసినా నువ్వు నన్ను ఏం చేయలేవు. నిన్ను గిరగిరా తిప్పి అవతల పారేశానంటే తిన్నగా వెళ్ళి కృష్ణమౌళి ఇంట్లో పడతావు, జాగ్రత్త అన్నట్లు నిర్లక్ష్యంగా చూసింది అంబిక ఆమె వైపు.
గణేశ్రావు గారు అన్నట్టుగానే జయరాం అంబికల పెళ్లికి 2 రోజుల్లో ముహూర్తం పెట్టించి పెళ్లి పనులు చాలా చురుగ్గా గబగబా చేయించి కొడుకు పెళ్లి అతి వైభవంగా భారీ ఎత్తున జరిపించారు. సుభద్రమ్మకి గర్వంగా అనిపించింది. ఇంద్రసేన పైకి నవ్వుతూ తిరిగినా మనసులో కోపం రాజుకుంటోంది. అన్నగారి పెళ్లి గురించి ఎన్ననుకుంది. బట్టల విషయంలో, వస్తువుల విషయంలో ఎన్నో కొనుక్కోవాలనుకుంది. ఫ్రెండ్స్నందరినీ పిలిచి ఎంతో సరదాగా తిరగాలి అనుకుంది. తను అనుకున్నట్లు ఊహించుకున్నట్లు ఏం జరగలేదు. అందుకే ఆమె మనసు మౌనంగా మారిపోయింది. సంతోషం, సరదా మచ్చుకి లేకుండా మాయమయ్యాయి. తప్పనిసరి బాగుండదు అని పెళ్లిలో అలా అంటీ అంటనట్టు తిరిగింది. పెళ్ళైపోయింది. ఆ రాత్రి భోజనాలయ్యాక అంబిక తన గదిలో మౌనంగా ఉండిపోయింది. ఆమె మనసు రకరకాల ఆలోచనలతో నులిమేసినట్లుగా అవుతోంది. కార్యసాధనకై ఆశించిందేమిటి? ఇప్పుడు జరిగిందేమిటి? కార్యసాధనకై తన ఇష్టాయిష్టాల్ని సమాధి చేసి నడుం కట్టి ముందు కురికింది. తనకి ఈ ఇంటిలో నమ్మకమైన స్థానం కోసం. దానికి ఫలితంగా తన మెడలో మూడు ముళ్ళు వేయించుకుంది. మూడు ముళ్ళు వేయించుకోవడం అంటే సులభమైంది గాని ఇష్టంలేని మనిషితో జీవితంలో ఆనందాన్ని, మాధుర్యాన్ని పంచుకోవాలంటే మనసు అందుకు వ్యతిరేకిస్తోంది. అలా ఆలోచిస్తుంటే అంబిక అంతరాత్మ నవ్వినట్లయింది. అంబిక ఉలిక్కి పడింది. ఎందుకా నవ్వు అని తెల్లబోయింది. అంబిక, నువ్వు ఎంత అమాయకురాలివి. కవులు స్త్రీలని పూలతో పోల్చారు. పూలు ఎంత అందంగా ఉంటాయో స్త్రీలు అంత అందంగా సుకుమారంగా ఉంటారని. మనిషిలాగే మనసు సుకుమారంగా ఉండాలి. ఆలోచనలు అంత మృదువుగానే ఉండాలి. మంగళసూత్రం కట్టినాడే అతను నీ భర్త. నీ భర్త అంటే ఎవరు? జీవితాంతం నిన్ను నీడలా కనిపెట్టుకుని ఉండేవాడు. నీ కష్టసుఖాల్లో భాగం పంచుకునేవాడు. నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకునేవాడు. భార్య కంటే వయసులో పెద్దవాడు. భర్త అన్ని విషయాల్లో భార్య కంటే ఎక్కువే. అతన్ని గౌరవించి పూజించాలి భార్య. అతను దుష్టుడైనా దుర్మార్గుడైనా అతన్ని మిన్నగా ప్రేమించాలి. మగవాణ్ణి మంచిదారిలో పెట్టాలి అన్నా, ఆ మంచితనాన్ని మసి చెయ్యాలన్నా అది స్త్రీ చేతిలోనే ఉంది. ఎవరికీ లొంగని పురుషుడు స్త్రీ ఎదుట మంచు ముక్కలా మారిపోయి తల వంచుతాడు. ఆమె అందచందాలకి మంచితనానికి బానిసవుతాడు. అది ఆధారం చేసుకోవాలి స్త్రీ. రాళ్లల్లో పూలు పూయించి మండుటెండల చల్లదనాన్ని కురిపిస్తుంది స్త్రీ. నీ భర్త జయరాం ఎంతటి కఠినాత్ముడైనా నువ్వు అతన్ని అసహించుకోవడం మహా నేరమవుతుంది. నీ అనురాగాభిషేకంతో అతనిలో కఠినత్వాన్ని కరిగించి ఈ సంఘంలో ఒక గొప్ప వ్యక్తిగా నిలబడేటట్టు తీర్చిదిద్దు. భర్త నడవడిక భార్య చేతుల్లో ఉంటుంది. ఆమె తెలివితేటలపై ఆధారపడి ఉంటుంది అతని ప్రవర్తన. భార్య ప్రేమంతా తనకే దక్కాలని ప్రతి పురుషుడు ఆశపడతాడు. నువ్వు నిండు మనసుతో నీ భర్త ప్రేమానురాగంలో కలిసిపో అంటూ ఆమె అంతరాత్మ నొక్కి నొక్కి చెప్పింది. అంబిక కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి. మనిషికి ఎన్ని కోరికలుంటాయి? ఆ కోరికలన్నీ నెరవేరవు. తను పుట్టినప్పుడే పెద్దవాళ్ళు నిర్ణయం చేశారు. తన నుదుట విధాత ఏనాడో రాసేశాడు. జయరాంతో తనకి పెళ్లి జరుగుతుంది, అతనే తన భర్త అని. అలాగే జరిగిపోయింది. ఇంకా విచారించడం అనవసరం.
పెద్దవాళ్ల మాట చెల్లించింది తను. ఇక కృష్ణమౌళి ఇంద్రసేనల పెళ్ళుంది. అది చాలా కష్టంతో కూడిన పని. చాలా తెలివిగా ఆ పెళ్లి జరిపించాలి. కృష్ణమౌళి గణేశ్రావు గారితో చిన్నప్పుడు అన్నాడు, నీ కూతుర్ని నువ్విచ్చి పెళ్లి చేసేదేంటి, శ్రీకృష్ణుళ్లా ఎత్తుకుపోయి పెళ్లి చేసుకుంటాను అని. ఆ మాట నిజం చేయడం ఎలా? దానికి పెద్ద ప్లానే ఆలోచించాలి. అంబిక మనసులో చిన్నగా నవ్వుకుంది. అంతలో తలుపు దగ్గర చప్పుడైతే తల తిప్పి చూసింది. సుభద్రమ్మ నవ్వుతూ గదిలోకొచ్చింది. ఆవిడ్ని చూస్తూనే అంబిక లేచి నిలబడింది. ఆ ఇంట్లో ఆవిడంటే ఆమెకు చాలా గౌరవం. సుభద్రమ్మ కళ్ళలో కనిపించే అభిమానం, ప్రేమ ఆమెకెంతో ఇష్టం. ఆవిడ చేతిలో వస్తువుల పెట్టె, చీర, జాకెట్ ఉన్నాయి. కోడలికి అందిస్తూ, నువ్వు చదువుకున్న అమ్మాయివి, నిరాడంబరంగా ఉండడం నీకు ఇష్టమని నాకు తెలుసు. అయినా ఈరోజు సాంప్రదాయం ప్రకారం నువ్వు అన్ని వస్తువులు పెట్టుకుని ముస్తాబవక తప్పదు అంది. అంబిక కనురెప్పలు కిందకు వాలిపోయాయి. కనురెప్పలెత్తి ఆవిడ వైపు చూడలేకపోయింది. త్వరగా బట్టలు మార్చుకుని ఈ వస్తువులు పెట్టుకోమ్మా అంటూ చెప్పగానే అంబిక మరో గదిలోకి వెళ్ళి 10 నిమిషాల్లో చీర మార్చుకుని వస్తువులు పెట్టుకుని వచ్చింది. సుభద్రమ్మ కోడలికి పూలతో జడల్లింది. కోడలి ముస్తాబు పూర్తయ్యాక ఆమె చుబుకం పట్టి పైకెత్తి క్షణంసేపు అలాగే చూసి ఆవిడంది, నిన్ను చూస్తుంటే నీలో ఎవరి పోలికలో కనిపిస్తున్నాయి, ఎవరి జ్ఞాపకాలో గుర్తుకొస్తున్నాయి. అంబిక ఒక్క క్షణం ఆవిడ వైపు చూసి వెంటనే తల వంచేసుకుంది. ఆవిడకు గ్రహింపు అయిపోయిందా? తను ఎవరో తెలిసిపోయిందా? చూడమ్మా, నీకు నేను అత్తగారిగా చెప్పవలసిన ఒకే మాట అందావిడ బరువుగా నిట్టూరుస్తూ కుతూహలంగా చూసింది ఆవిడ వైపు. జయరాం పైకి చాలా కటువుగా కనిపించినా మనసు చాలా మంచిది. అయితే పిల్లలిద్దరినీ అతి గారాబంతో పెంచడం వలన వారలా తయారయ్యారు. తండ్రి పెంపకం అటువంటిది. ఈ ఇంటికి తెలివైన కోడలు రావాలని, ఈ ఇంటిని ఈ మనుషుల్ని తీర్చిదిద్దాలని నేను ఎంతగానో అనుకునేదాన్ని. భగవంతుడు నా కోరిక తీర్చాడు. నువ్వు కోడలుగా ఈ ఇంట్లో అడుగు పెట్టావు. నీ బుద్ధి బలంతో, నీ తెలివితేటలతో అందరిలో ఎలా మార్పు తెస్తావో నీ ఇష్టం అందావిడ. అంబిక ధైర్యంగా తలెత్తి, మీరు ఏం ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. ఈ బాధ్యతంతా నాది. అందరిలో మార్పు తీసుకురావడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. మీరు నిశ్చింతగా ఉండండి అంది చిన్నగా నవ్వుతూ. కోడలి మాటలతో ఆవిడ మనసు తేలికైనట్టయింది. వెళ్ళమ్మా, జయరాం గదిలోకెళ్ళి పడుకో అంది ఆవిడ కోడల్ని ఉద్దేశించి. అంబిక మెల్లగా అక్కడి నుండి వెళ్ళింది. జయరాం గదిలో మంచం మీద పడుకుని ఆలోచనలో పడ్డాడు. ఈ రాత్రి తనకు చిత్రమైన రాత్రి. కేవలం పూర్తిగా అన్ని విషయాలు మరిచి స్త్రీకి దాసుడైపోయిన రోజు. ఎంత చిత్రం! ఆవేశాలు, పగలు, కక్షలతో గడిచిపోయాయే గాని రోజులు స్త్రీ పొందు కోసం మనసెప్పుడూ ఆరాటపడ్డం లేదు. తన మనస్తత్వమే వేరు. కాని ఇప్పుడు మనసులో ఏదో కోరిక, ఎన్నడూ ఊహించని అద్భుతమైన భావాలు, తీయని రాగాలు గుండెల్లోకి పోకుతున్నట్లు అనిపించసాగింది.
చదువుకుంది, అందమైంది, తెలివైంది అంబిక తనకు భార్య అయింది. ఆ అందాల రాశి ఈ రోజు రాత్రి తన సొత్తు అయిపోతుంది. అతని పెదవుల మీద చిరునవ్వు మెదిలి కళ్ళల్లోకి పొంగి ఆ కళ్ళు కాంతివంతంగా అయ్యాయి. గుమ్మం దగ్గర చప్పుడవడంతో తల తిప్పి ఆతురతగా చూశాడు. అంబిక రోజూ తను చూసినట్టు సింపుల్గా హుందాగా లేదు. దేవలోకం నుండి దిగొచ్చిన అప్సరసలా ఖరీదైన వస్తువులతో తెల్ల జరీ చీరతో నిండుగా ముస్తాబై వచ్చింది. అప్పుడు ఆమెలో హుందాతనానికి బదులు ముఖంలో నునుసిగ్గులు దోబూచులాడాయి. జయరాం ముగ్ధుడై ఆమె వైపు రెప్పవాల్చకుండా అలాగే చూడసాగాడు. అంబికకి అతని చూపులు ఆ రోజు కొత్తగా అనిపించి ఆమెకు అడుగు ముందుకు పడలేదు. తలుపు దగ్గరే నిలబడిపోయింది. తను డాక్టర్ మెడిసిన్లో చేరినప్పుడే సిగ్గు అనే మాట మరిచిపోయింది. అబ్బాయిలు అమ్మాయిలు కలిసి చదవడంలో, డాక్టర్గా తన వృత్తి కొనసాగించడంలో తను ఒక స్త్రీ అనే మాట మరిచిపోయింది. స్త్రీలతోనే కాక మగవాళ్లతో కూడా అనేక విషయాలు తప్పనిసరిగా మాట్లాడాల్సి వచ్చేది. డాక్టర్ వృత్తి అటువంటిది. కానీ ఈరోజు తన గదిలోకి అడుగు పెట్టగానే తను ఒక స్త్రీనని గుర్తుకొచ్చింది తనకి. ఏవో భావాలు మదిలో మెదిలి సిగ్గులు మొగ్గలు వేస్తున్నాయి. జయరాం మెల్లగా దగ్గరకొచ్చి ఆమె భుజాల మీద చేతులు వేసి అనురాగంగా మృదువుగా పిలిచాడు అంబిక అంటూ. ఆమె చిన్నగా నవ్వి ఊరుకుంది. జీవితం చాలా చిత్రంగా అయింది కదూ, నువ్వు నా భార్య అవుతావని కలలో కూడా ఊహించలేదు. అంబిక మాట్లాడలేదు, మౌనంగా వినసాగింది. ఈరోజేంటో నాకు చెప్పలేని ఆనందంగా అనిపిస్తోంది, మరి నీకు? అతను ప్రశ్నిస్తూ ఆమెను మెల్లగా దగ్గరకు లాక్కున్నాడు. అతని ప్రశ్నకు సమాధానంగా తన ప్రేమను మౌనంగా వ్యక్తపరుస్తూ అతని గుండెలపై తలవాల్చింది. అతని మనసు సంతోషంతో పొంగిపోసాగింది. అంబిక మనసు కూడా హాయిగా, సంతృప్తిగా, ఆనందంగా అనిపించసాగింది. జయరాం అంబికల పెళ్ళయి 10 రోజులయ్యింది. వారి దాంపత్య జీవితం హాయిగా ఆనందంగా సాగిపోతోంది. అంబిక హాస్పిటల్కి వెళ్ళొస్తోంది. అటు వృత్తిధర్మం, ఇటు ఇల్లాలిగా తన బాధ్యత మరిచిపోలేదు. 10 రోజుల్లో ఇంట్లో చాలా మంచి మార్పు వచ్చిందనే చెప్పాలి. గణేష్ రావు గారికి తనపై మంచి నమ్మకం కుదిరేటట్టు ప్రవర్తించసాగింది. అత్తగారికి మామగారికి టానిక్కులు టైంకి వేసుకోమని, ట్యాబ్లెట్స్ టైంకి వాడమని 10 సార్లు చెప్పేది. ఆమె హాస్పిటల్ నుండి వచ్చేసరికి వాళ్ళు వేసుకోకపోతే తనే దగ్గరుండి వాళ్ళ చేత ఆ టానిక్ తాగించేది. మేము బాగానే ఉన్నాం, మాకెందుకు మందులంటున్నా వినేది కాదు. నేను డాక్టర్ని, నేను చెప్పినట్లు మీరు వినవలసిందే అని ఖచ్చితంగా చెప్పేది. గణేష్ రావు గారి దంపతులకి తృప్తిగా అనిపించసాగింది కోడలి ప్రవర్తన. ఇంద్రసేనకి మాత్రం అంబికంటే మనసులో కోపంగానే ఉంది. అంబిక అసలు ఆ విషయం పట్టించుకోనట్లే ఉండేది. గణేష్ రావు గారు ఆమె హాస్పిటల్ గురించి మాట్లాడితే ఆయన నా పక్కనుంటే 100 మంది కాదు 1000 మంది కృష్ణమౌళిలొచ్చినా నాకు భయం లేదు. నేను ఆ హాస్పిటల్లోనే డాక్టర్గా ఉంటాను, నన్ను ఎవరేమంటారు అంది. గణేష్ రావు గారు కోడలి మాటలతో పొంగిపోయారు. జయరాం గర్వంగా చూశాడు.
అందరికీ అంబిక ప్రవర్తనలో ఏమాత్రం అనుమానం రాకుండా జాగ్రత్త పడింది. రోజులొక్కొక్కటి గడుస్తున్నాయి. ఇంద్రసేన కోపం ఎన్నాళ్లుంటుంది? అంబికంటే ఆమెకిష్టం లేకపోయినా అన్న భార్యగా మెల్లగా కోపం తగ్గించుకుని మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తోంది. అంబిక ఆ రోజు తొందరగా హాస్పిటల్కి వెళ్ళడానికి తయారవుతోంది. ఫోన్లో మాట్లాడుతున్న గణేశ్రావు గారి ముఖం అదోలా అయిపోయింది. అలాగా, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆయన కంగారు పడుతూ అవతల వాళ్ళని అడుగుతున్నారు. అంబిక అటుగా వెళ్ళినా ఆయన కంగారు పడ్డం అంతగా గమనించలేదు. ఆయన జయరాంని పిలిచి ఏదో చెప్పారు. ఉండండి, వాళ్ళ పని చెప్తాను, అందర్నీ షూట్ చేసి పారేస్తాను, అంతా వాళ్ళిష్టమేనా, మీరేం కంగారు పడకండి అంటూ ఒక్క ఉదుట్లో మేడ మీదకు వెళ్ళాడు. టేబుల్ వద్ద నిలబడి డ్రాయర్లో ఏదో తీసుకుంటున్న అంబిక తల తిప్పి భర్త వైపు చూసింది. అతను ఆమె వైపు అసలు చూడలేదు. మనిషి ఆవేశంతో ఊగిపోతున్నాడు. ఏంటలా ఉన్నారు? ఆతృతగా ప్రశ్నించింది. అతను మాట్లాడకుండా బట్టలు మార్చుకుని కాళ్ళకి బూట్లు వేసుకోసాగాడు. ఇంత తొందరగా బయలుదేరుతున్నారేమిటి? అడిగింది మళ్ళీ. ఉండు, వాళ్ళ పని చెప్పాలి అన్నాడు బీరువాలో పిస్టల్ తీసుకుని జేబులో వేసుకుంటూ. అంబిక గుండె ఒక్కసారి గుబేలుమంది. ఈయన వెళుతున్నారంటే అక్కడ ఏదో రక్తపాతమే అవుతుంది. ఏం జరిగింది? ఎందుకంత ఆవేశపడిపోతున్నారు? ఏమండి, ఏం జరిగింది? ఆ పిస్టల్ ఎందుకు తీసుకువెళుతున్నారు? భర్త భుజాలపై రెండు చేతులు వేసి గట్టిగా కుదిపి మరీ అడిగింది. జయరాం జరిగింది టూకీగా చెప్పి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాడు. కంపెనీలో వర్కర్స్ మేనేజర్కి ఎదురు తిరిగి ఎవరూ పనుల్లోకి వెళ్లలేదట. జీతాలు పెంచడం లేదని గొడవ పెడుతున్నారట. అంబిక క్షణంసేపు అలా నిలబడిపోయింది. భర్త ఎటువంటి వాడో తెలుసు. అక్కడికి వెళితే వర్కర్స్లో కొంతమంది ప్రాణాలు వదిలేశారన్నమాటే. భర్తని అక్కడికి వెళ్లకుండా ఆఫ్ చేయాలి. చెప్తే అతను వింటాడా? అసలే మొండి మనిషి, కఠిన మనస్తత్వం, ఆవేశంలో ఊగిపోతున్నాడు. అంబిక వెంటనే వెళ్ళి అతని చేయి పట్టుకుంది. మీరిప్పుడు అక్కడికి వెళ్ళొద్దు అంది. ఎందుకు అక్కడికి వెళ్ళొద్దు అన్నట్టు చూశాడు. మీరు చాలా ఆవేశంలో ఉన్నారు, కాసేపాగి శాంతంగా మీకు తోచింది చేయండి అంది అతనికి నచ్చజెబుతున్న ధోరణిలో. ఆలోచించేదేం లేదు, వెళ్ళి వాళ్ళ సంగతేంటో తేలుస్తాను అన్నాడు ఖచ్చితంగా చెబుతూ. అయితే మీరిప్పుడు వెళ్ళడానికి వీల్లేదు అంది అంతకన్నా ఖచ్చితంగా చెబుతూ. నన్ను ఆపడానికి నువ్వెవరు, బయటికి పో అంటూ కోపం గరిచాడు. మీ భార్యని. మీరు అన్యాయాలకి బాటలు వేసి మంచితనాన్ని సమాధి చేసి అందరి చేత కఠినాత్ముడు అనిపించుకుంటే నేను భరించలేను. ఆ చెడ్డ పేరు నా కంఠంలో ప్రాణం ఉండగా రానివ్వను అంది ఆవేశంతో ఊగిపోతూ. నోర్మి, నీ ఉపన్యాసం వినడానికి నాకు తీరిక లేదు అంటూ ఆమె చేతిని బలంగా విదిలించుకున్నాడు వెళ్ళడానికి సిద్ధపడుతూ. ఆమె ఊరుకోలేదు. మొండిగా అతనికి ఎదురుగానే చేతులు చాచి అడ్డంగా నిలబడింది. మీరు వెళ్ళడానికి వీల్లేదు అంది. ఆమె కంఠస్వరం కంగుమంది. దారికి అడ్డంలే.
లేవను, మిమ్మల్ని ఇప్పుడు అక్కడికి వెళ్ళనివ్వను అంది అంబిక. పట్టుబట్టిందంటే ఆ పట్టు విడవదు. నా మీద నీ పెత్తనం ఏమిటి అంటూ ఆమె చేయి పట్టి పక్కకు లాగేయబోయాడు. అంతే, ఆమెకు కోపం ముంచుకొచ్చేసింది. భర్త చేతిని విసురుగా నెట్టేసింది. జయరాంకి కోపం ముంచుకొచ్చింది. ఆపుకోలేని కోపంతో అతని చెయ్యి పైకి లేచింది. అంతే, అంబిక చెంప చెళ్ళుమంది. ఒక్క క్షణం నివ్వెరపోయినట్టు అలా ఉండిపోయి మరుక్షణంలో తేరుకొని భర్త చేతిని చటుక్కునందుకుని బలమంతా కూడదీసుకుని శక్తి కొద్దీ అతన్ని సోఫా వైపుకి నెట్టేసింది. అతనలా ఊహించుకోలేదేమో ఆమె తోసిన తోపుకి వెళ్ళి సోఫాలో కూలబడిపోయినట్టుగా కూర్చుండిపోయాడు. మరుక్షణం తేరుకుని ఒళ్ళు తెలియని కోపంతో ఒక్క ఉదుటున లేచాడు. ఈలోగా అంబిక మెరుపులా బయటకు పరిగెత్తి గది తలుపులు దగ్గరకు లాగేసి బయట గడి పెట్టేసింది. తలుపు తీస్తావా తీవా అంటూ భార్యపైన గట్టిగా కేకలు వేస్తూ కాలితో తలుపుపై గట్టిగా ఇల్లదిరిపోయేంత శబ్దం వచ్చేట్టు తన్నడం మొదలుపెట్టాడు. అంబిక ఏమాత్రం తొణక్కుండా ఒక్క మాట కూడా మాట్లాడకుండా చేతులు కట్టుకుని నిలబడింది. ఈ గొడవకి గణేష్ రావు గారు, సుభద్రమ్మ, ఇంద్రసేన ఏంటి ఏంటి అంటూ ఆ గది దగ్గరకు వచ్చేశారు.